నా ప్రియమైన వారల్లారా, మన తెలుగు నేల గొప్పదనాన్ని చాటి చెప్పే శాతవాహనుల వైభవాన్ని తెలియజేసే చారిత్రక ఆధారాలను ఇప్పుడు మనం పరిశీలిద్దాం. ఈ ఆధారాలు వారి పరిపాలన, సంస్కృతి మరియు ఆర్థిక వ్యవస్థ యొక్క గొప్పదనాన్ని మనకు కళ్ళకు కట్టినట్టు చూపిస్తాయి. సరేనా? సో ఇవాళ క్లాస్ ఏంటిది మనది? సో ఇవాళ క్లాస్ ఏంటిదంటే శాతవాహనుల చారిత్రక ఆధారాలు. సో గతంలో జరిగిన వాడిని మనం ప్రత్యక్షంగా చూడలేదు కాబట్టి సో ఆధారాలు ఆధారం చేసుకొని మనం ఏం జరిగిందో ఒక అవగాహన తెచ్చుకుంటాం. సో అదే ఇవాళ మన క్లాస్. శాతవాహనులు వదిలేసిన ఆధారాలు ఏంటి ఉన్నాయి మన కోసం, శాతవాహనుల గురించి పేర్కొన్న ఇంకా ఆధారాలు ఏడేడా ఉన్నాయా, సో ఆ సోర్స్ యొక్క ఇవాళ అండర్స్టాండ్ చేసుకుందాం. సరేనా? ఓకేనా? సో ఇప్పుడు ఏంటిది, మనం ఏమనుకున్నాం, ప్రజెంట్లో ఉన్నదాన్ని మనం ప్రత్యక్షంగా చూస్తాం కాబట్టి సో ఏం జరిగింది ఏంటిదని మనకు ఒక అంచనా వస్తుంది. సో గతంలో కొన్ని వందల సంవత్సరాల క్రితం జరిగిన శాతవాహనుల యొక్క సామ్రాజ్యం ఏ విధంగా ఉండేది ఏంటిది అనేది మనకు తెలవాలంటే ఏంటిది మరి, సో ఆధారాలు ఏమైనా ఉండాలి. సో ఆధారాలు ఏమేమంటే రెండు ఆధారాలు మనం చదువుతాం. ఒకటి ఏంటిదంటే లిటరేచర్ ఆధారం, అంటే literature source, then after material source. ఓకేనా? సో లిటరేచర్ సోర్స్ అంటే రిటర్న్ ఎవిడెన్స్ ఉంటాయి, written evidence. Okay sir, written evidence. Material source అంటే ఆర్కియలాజికల్గా ఉంటాయి. సో ఆర్కియలాజికల్ ఎవిడెన్స్, ఓకే, నాణాలు కావచ్చు, ఇన్స్క్రిప్షన్స్ కావచ్చు, అంటే కాయిన్స్ కావచ్చు, ఇన్స్క్రిప్షన్ శాసనాలు కావచ్చు, అండ్ మోనుమెంట్స్, స్కల్ప్చర్స్, సో కట్టడాలు కావచ్చు, వాటి పద పరంగా ఇవి చేయొచ్చు. ఓకేనా? సో వాటి పరంగా చేసేది ఏంది, ఆర్కియాలజీ. ఈ రిటర్న్ ఎవిడెన్స్ ఏంటిదంటే వేదాలు కావచ్చు, వేదాస్, ఉపనిషత్. Then after ఏంటంటే ఇందులో కూడా టైప్స్ ఉంటాయి. ఏంటంటే మన దేశీయ సాహిత్యం ఉంటుంది, విదేశీయ సాహిత్యం ఉంటుంది. అంటే మన దేశంలో మన గురించి రాసుకుంది ఏంటిది, సో విదేశీయులు మన దేశం వచ్చి చూసి రాసింది ఏంటిది, సో వాటిని డిపెండ్ చేసుకుని కూడా మనం ఏంటో ఆ సోర్స్ని డిపెండ్ చేసుకుని మన హిస్టరీని మనం అర్థం చేసుకుంటాం. ఓకేనా? సో ముఖ్యంగా ఏంటిదంటే మనం ఇవాళ నేర్చుకునేది శాతవాహనుల యొక్క ఆధారాలు, చారిత్రక ఆధారాలు ఏంటిది అనేది ఇవాళ మన క్లాస్ యొక్క ముఖ్య లక్ష్యం. ఓకేనా? సో చాలా జాగ్రత్తగా వినండి, క్లాస్ అనేది చాలా కాంప్రహెన్సివ్గా మరియు చాలా ఇంట్రెస్టింగ్గా చెప్తాను. ఓకేనా? సో ఒక మంచి ఒక పెన్ను అండ్ ఒక నోట్బుక్ పట్టుకొని నోట్ మేకింగ్ చేయడానికి ట్రై చేయండి. ఓకేనా? So okay, thank you. Start చేద్దామా? ఓకే. సో చూడండి ఇక్కడ విదేశీ రచనలు ఫస్ట్ చూద్దాం. సో విదేశీ రచనలు విచ్ విదేశీ రచనలు చూడండి, విదేశీ రచనలు ఏంటిదట, మెగస్తనీస్ చంద్రగుప్త మౌర్యుని ఆస్థానంలోని గ్రీకు రాయబారి. ఈయన మెగస్తనీస్ తన ఇండికా గ్రంథంలో ఆంధ్ర తెగకు ముప్పై బలమైన దుర్గాలు, ఓకేనా, సో ఉండేవని పేర్కొన్నారు. ఏంటిది ముప్పై బ బలమైన దుర్గాలు? సో ఏంటిది, సో ఈ యొక్క శాతవాహనులకు ముప్పై బలగా బలమైన దుర్గాలు ఉండేవని ఎవరు పేర్కొన్నారంటే మెగస్తనీస్. ఇతను ఎవరు? చంద్రగుప్త మౌర్యుని యొక్క ఆస్థానంలో గ్రీకు రాయబారి. ఓకేనా? సో చంద్రగుప్తుని ఆస్థానంలో గ్రీకు రాయబారి అయిన మెగస్తనీస్ ఏం పేర్కొన్నారంటే శాతవాహనులకు ముప్పై బలమైన దుర్గాలు ఉండేవని, అంతేకాకుండా వారి వద్ద లక్ష మంది సైనికులట. సో చూడండి, లక్ష మంది సైనికులు ఉండేవారట. ఎవరి దగ్గర? శాతవాహనుల దగ్గర. ఇంకా ఏంటిది, రెండు వేల గుర్రాలు మరియు వెయ్యి ఏనుగులతో కూడిన బలమైన సైన్యం ఉండేదట. ఏముండేదట? ముప్పై బల బలమైన దుర్గాలు, ఒక లక్ష మంది బలమైన సైన్యము, రెండు వేల గుర్రాలు, వెయ్యి ఏనుగులు. సో చూడండి ఎంత బలమైన సైన్యం ఉండేది వాళ్ళ వాళ్ళ దగ్గర, శాతవాహనుల దగ్గర. ఎవరు చెప్తున్నారు ఇది? మెగస్తనీస్ చెప్తున్నారు. మెగస్తనీస్ తను రాసుకున్న ఇండికా అనే గ్రంథం చెబుతుంది ఇది. ఓకేనా? సో ఇండికా అనే గ్రంథంలో ఇది మెన్షన్ చేయబడ్డది. ఎవరు రాశారు? మెగస్తనీస్. మెగస్తనీస్ ఎవరు? చంద్రగుప్తుని మౌర్యుని యొక్క ఆస్థానంలోని గ్రీకు రాయబారి. ఏమని రాశారు? ముప్పై బలమైన దుర్గాలు మరియు లక్ష మంది బలమైన సైన్యము, then after ఏంటిది రెండు వేల గుర్రాలు, వెయ్యి ఏనుగులట. సో ఇదేంటిది? ఈ తెలంగాణలో ఏడు అంటే తెలంగాణలోని బోధన్, కోటిలింగాల, ధూళికట్టి, పెద్దబంకూరు, కొండ కొండాపూర్, ఇంకేంటిది ఫణిగిరి, గాజులబండ మరియు ఇంద్రపురి వంటి కొన్ని ముఖ్యమైన దుర్గాల గురించి ఈయన తన గ్రంథంలో ప్రస్తావించారట. చూడండి ఏం ప్రస్తావించారట? బోధన గురించి, కోటిలింగాల గురించి, ధూళిగట్ట, పెద్దబంకూరు, కొండాపూరు, ఫణిగిరి, గాజులబండ మరియు ఇంద్రపురి వంటి దుర్గాల గురించి the indica ఉంది కదా, ఆ యొక్క గ్రంథంలో తను ప్రస్తావించాడట. ఓకేనా? సో నోట్ మేకింగ్ చేసుకోండి. ఓకే, సో నెక్స్ట్ ఏంటిది? సో నెక్స్ట్ విదేశీ గ్రంథాల్లో నెక్స్ట్ ఏంటిదంటే నెక్స్ట్ ఏంటిది అంటే పెళ్లి మరియు ఎరిత్రియా సముద్ర పెర్లియస్ రచయిత. ఓకే, సో ఇదేంటిదంటే పెళ్లి రచయి రచించిన న్యాచురల్ హిస్టరీ మరియు పేరు తెలియని రచయిత రచించిన Periplus of the Erythraean Sea అంటే చెప్పాను ఏంటి ఎథిరియన్ సముద్ర పెర్లియస్ అని తెలుగులో అర్థం. సో బుక్ పేరు యాక్చువల్ బుక్ నేమ్ ఏంటిదంటే Periplus of the Erythraean Sea. Okay, so ఇది ఇంపార్టెంట్. ఓకే, ఇది ఇది నోట్ మేకింగ్ చేసుకోండి. ఓకేనా? సో గ్రంథాలు ఏం చెప్తున్నాయంటే గ్రంథాలు శాతవాహనులు విదేశీ వాణిజ్యం గురించి వివరిస్తాయి అంట. శాతవాహనులు విదేశీ వాణిజ్యం చేసేవారని ఈ గ్రంథాలు వివరిస్తాయట. ఓకేనా? సో వారు ఇతర దేశాలతో ఇలాంటి వ్యాపారం అంటే ఎలాంటి వ్యాపారాలు సంబంధాలు కలిగి ఉండేవారో ఈ గ్రంథాలు వివరిస్తాయట. ఓకేనా? సో ఏం వివరిస్తాయి? పెన్లియస్ మరియు ఏంటిది ఇంకోటి Periplus of the Erythraean Sea అనే ఈ గ్రంథాలు విదేశీ యొక్క వాణిజ్యం గురించి వివరిస్తాయి. సా ఎవరు శాతవాహనులు ఎటువంటి వాణిజ్య వ్యాపారాలు చేసేవారు విదేశీయులతోటి అనేది ఇవి వివరిస్తాయట. ఓకేనా? సో then after ఏంటిదంటే సో then after ఏంటిదంటే then after విదేశీ రచనలు మెయిన్గా అవి రెండు. సో ఇప్పుడు దేశీయ రచనల గురించి చూద్దాం. దేశీయ రచనల్లో మనం ఏంటి దేశీయ మరియు ప్రాంతీయ గ్రంథాలు ఏం చెప్తాయంటే ముఖ్యంగా పురాణాలు. సో వివిధ పురాణాలు శాతవాహనుల వంశావళి మరియు వారి పరిపాలన గురించి ముఖ్యమైన విషయాలను తెలియజేస్తాయట. సో ఇప్పుడు చెప్పడానికి ఏదో ఒక్కటే కాదు, పురాణాల్లో the most of the time mention చేసి ఉన్నాడు. ఎక్కడెక్కడ చాలా చాలా వివరంగా మెన్షన్ చేసింది. ఎవరి గురించి? ఎవరి శాతవాహనుల గురించి. ఏమంట? శాతవాహనుల యొక్క వంశం గురించి, వారి పరిపాలన గురించి పురాణాల్లో మెన్షన్ చేయబడి ఉంది. ఓకే, సో then after ఏంటిదంటే సో then after దేశీయ గ్రంథం ఇంకోటి ఏంటిదంటే బుద్ధుని యొక్క జాతక గ్రంథం. జాతకాలు ఉంటాయి కదా, బుద్ధుని యొక్క జాతక కథలు. బుద్ధ జాతక కథలలో కూడా శాతవాహనులు కాలం నాటి సామాజిక మరియు ఆర్థిక పరిస్థితుల గురించి కొన్ని సూచనలు కనిపిస్తాయట. సో ఏం కనిపిస్తాయట బౌద్ధ జాతక కథల్లో? సో శాతవాహనులకు సంబంధించిన సామాజిక అంటే ఏ విధంగా సామా సామాజికం ఉండేది అప్పుడు, రిలీజియస్ కావచ్చు, నమ్మకాలు కావచ్చు, సో మనుషుల మధ్య బా బాండింగ్ కావచ్చు. సో ఇంకోటి ఏంటి, ఆర్థిక వ్యవస్థ, ఏ విధంగా ఆర్థిక వ్యవస్థ ఉండేది అప్పుడు, అగ్రికల్చర్ ఉండేదా, సో ఏ విధంగా వాళ్ళ జీవనశైలి ఉండేది. ఇప్పుడు పర్టికులర్గా ఏం ఏం మెన్షన్ ఎక్కడ మెన్షన్ చేసి ఉందట, అది బుద్ధుని యొక్క జాతక కథల్లో మెన్షన్ చేసి ఉందట శాతవాహనుల గురించి. ఓకేనా. సో నెక్స్ట్ ఏంటిది, సో నెక్స్ట్ ఏంటిదంటే సో నెక్స్ట్ ఒకటి అయిపోయింది. ఇప్పుడు ఏమేమి చూసాం, ఒకటి దే విదేశీ చూసుకున్నాం, అంటే విదేశీ ఒకటి చూసుకున్నాం, then after దేశీయ కూడా చూసుకున్నాం. సో ఈ రెండు కంప్లీట్ అయిపోయాయి. ఇవి రెండు ఏంటిది, ఇవి రెండు వచ్చేసి లిటరేచర్ సోర్స్ అనుకున్నాం. Okay, so literature source complete అయిపోయింది. ఇప్పుడు ఏంటిదంటే శాసనాలు. శాసనాలు అంటే ఏంటిదంటే మెటీరియల్ సోర్స్. ఇక్కడ నుంచి మెటీరియల్ సోర్స్ గురించి డిస్కషన్ చేద్దాం, సరేనా. సో శాతవాహనులకు సంబంధించిన ఇరవై నాలుగు శాసనాలు ఇప్పటి వరకు లభ్యమయ్యాయి. ఈ శాసనాలు వారి పరిపాలన విధానం, భాష మరియు మత విశ్వాసాల గురించి విలువైన సమాచారాన్ని అందిస్తుందట. సో ఇరవై నాలుగు శాసనాలు ఇప్పటి వరకు అయితే లభ్యమయ్యాయట. ఎవరి గురించి? ఈ శాతవాహనుల గురించి. అవి ఏం చెప్తున్నాయంటే, ఆ శాత శాసనాలు ఏం చెప్తున్నాయంటే వీటి పరిపాలన విధానం, వీరి యొక్క పరిపాలన విధానం మరియు భాష, మత విశ్వాసాల గురించి విలువైన సమాచారాన్ని ఈ యొక్క ఇన్స్క్రిప్షన్, ఈ శాస ఈ శాసనాలు అనేవి ఇరవై నాలుగు శాసనాలు అనేవి మనకు తెలియజేస్తున్నాయి. భాష ఏంటిదంటే ఈ శాసనాలు, ఈ శాసనాలు ఎక్కువగా ప్రాకృత భాషలో రాయబడ్డాయి. ఓకే సార్, సో ప్రాకృత భాషలో ఉన్నాయట. సో రాయబడ్డ భాష అది. సో లిపి ఏంటి, స్క్రిప్ట్ ఏంటిది, వీటిని రాయడానికి ఉపయోగించే లిపి ఏంటిదంటే బ్రహ్మి స్క్రిప్ట్, బ్రహ్మి లిపిని ఉపయోగించారు రాయడానికి. ఓకేనా. సో భాష ఏంటిదంటే ప్రాకృత భాష, రచించింది ఏంటంటే బ్రహ్మి స్క్రిప్ట్లో. ఓకేనా. సో నోట్ మేకింగ్ చేసుకోండి. ఓకే, సో నెక్స్ట్ ఏంటిదంటే, సో then after ఏంటిదంటే నాణ్యాలు. సో దీని ముందు శాసనాలు చూసుకున్నాం, ఇప్పుడు నాణ్యాలు, కాయిన్స్. ఈ కాయిన్స్ గురించి చూద్దాం. ఓకేనా. సో కాయిన్స్ అంటే ఏంటిదంటే శాతవాహనుల ప్రాకృత మరియు దేశీ భాషలో నాణాలను విడుదల చేశారట. సో ఇక్కడ ప్రాకృతం మరియు దేశీ భాషలో, దేశీ అంటే సంస్కృతం. సో ప్రాకృతంలో మరియు దేశీ భాషలో నాణాలను విడుదల చేశారు. చారిత్రకారులు అభిప్రాయం ప్రకారం ఈ దే ఈ దేశీ భాష నుండి తెలుగు భాష అభివృద్ధి చెందింది ఆ నా అని ఒక అంచనా. ఏంటి ఈ సో పర్టికులర్ సంస్కృతం అని కాదు, సో దేశీ భాష అని పర్టికులర్ ఒకటి ఉండేది. సో అది సంస్కృతాన్ని అనుసంధానం చేసి ఉండేది. సో అదేంటిది, ఈ దేశీ భాష నుండి మన ఇప్పుడు ఏంది, ఇప్పుడు మనకు ఈ శాతవాహనులు అనేది మన దక్కన్ రీజియన్ని పాలించారు. మెయిన్గా ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ అంటే తెలుగు రీజియన్ని గట్టిగా పాలించారు. సో ఈ దేశీ భాష నుంచే తెలుగు పుట్టింది అనే ఒక అంచనా ఉందట. ఓకేనా. సో ఇప్పుడు చూడండి, ఇప్పుడు హిందీ కానీ తెలుగు కానీ, ఇప్పుడు తెలుగు ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్క విధంగా మాట్లాడతాం. సో ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క తీరు. ఇప్పుడు ఉత్తర తెలంగాణలో తెలుగు తెలుగు ఒక విధంగా మాట్లాడితే, దక్షిణ తెలంగాణలో తెలుగు ఒక విధంగా మాట్లాడతారు, ఆంధ్రలో తెలుగు ఒక విధంగా మాట్లాడతారు. సో అదేవిధంగా దేశీ భాష అంటే సంస్కృతం అనేది కూడా ఎంతో కొంత వ్యత్యాసం కలిగి ఉంటుంది. సో ఏంటిది, ప్రజెంట్ ఉన్న సంస్కృతానికి మరి అప్పుడు వాడిన దేశీ సంస్కృతం ఏమై ఉంటుందో దానికి కొద్దిగా వ్యత్యాసం ఉంటుంది. సో పరిణామ క్రమంలో ఈ దేశీ సంస్కృతం ఏమైందంటే తెలుగు భాషగా అభి అంటే వచ్చింది అని చెప్పచ్చు. ఓకేనా.
తెలుగు భాషగా మారి ఉండొచ్చు అని ఒక అంచనా ఉందట. ఓకేనా? సో ఈ నాణాలు వారి ఆర్థిక వ్యవస్థ మరియు పరిపాలన పరిధిని తెలియజేస్తాయట. సో ఏంటిది, ఒక కాయిన్ ఉంది. సో కాయిన్ యొక్క ఎక్స్టెన్షన్ కావచ్చు, ఒక వివిధ ప్లేస్లో అది లభ్యమైంది అనుకోండి. ఒక మహారాష్ట్రలో దొరికింది, ఇటు తెలంగాణలో దొరికింది, సో ఒక్కొక్క ప్లేస్లో దొరికింది అనుకోండి. సో అప్పుడు ఏం చెప్పొచ్చు, సో ఈ కాయిన్స్ డిపెండ్ చేసుకొని వీరు ఎక్కడెక్కడ పాలించారు, వీళ్ళ యొక్క కాయిన్స్ ఎక్కడెక్కడ ప్రాచుర్యం పొంది ఉన్నాయి, ఎక్కడెక్కడ సర్క్యులేట్ అయిన ఒక ఐడియా వచ్చే వచ్చేస్తుంది. సో వీళ్ళు ఎక్కడ పాలించారో ఒక ఐడియా వచ్చేస్తుంది. అదేవిధంగా వీళ్ళ పాలన తెలుసుకోవచ్చు, మరియు వీళ్ళ ఆర్థిక వ్యవస్థ కూడా తెలుసుకోవచ్చు కాయిన్స్ విధంగా. సో కాయిన్స్ గోల్డ్లో ఉందనుకోండి, సో సో చాలా అంటే గట్టోళ్ళు అన్నట్టు, చాలా బలమైన వాళ్ళు అంటే ఆర్థికంగా. సో కాయిన్ అవి అట్లా కాకుండా ఏదో అవకతవక దొరికే ఒక మెటీరియల్తో కాయిన్స్ వాడాలనుకోండి, చాలా ఓకే పైన పైన ఏదో ఉంది, ఆ రాజ్యం పైన పైన నడిపారని అట్లా చెప్పుకోవచ్చు. ఓకేనా? సో ఈ కాయిన్స్ ద్వారా ఏం తెలుసుకోవచ్చు మనం, వాళ్ళ వారి యొక్క ఆర్థిక వ్యవస్థ మరియు పాలన పరిధిని కూడా తెలుసుకోవచ్చు అట. ఓకేనా? సో నెక్స్ట్ ఏంటిది, సో నెక్స్ట్ త్రవ్వకాలు. సో ఓకే, సో ఈ నెక్స్ట్ అంటే త్రవ్వకాలు మరియు పురావస్తు ఆధారాలు. సో ఇవేం చెప్తున్నాయో కూడా ఒకసారి చూద్దాం. కొండాపూర్ సంగారెడ్డి జిల్లా పూర్వ మెదక్. ఓకే, సో పూర్వ ఏం చెప్తుందంటే కొండాపూర్ సంగారెడ్డి జిల్లా అక్కడ దొరికిన తవ్వకాలు ఏంటంటే క్రీస్తు పూర్వం మూడవ శతాబ్దంలో ఒక నగరంగా అభివృద్ధి చెందిన ఈ ప్రాంతంలో సుమారు నాలుగు వేల శాతవాహనుల నాణాలు లభ్యమయ్యాయట. సో ఇక్కడ సంగారెడ్డి జిల్లా కొండాపూర్ అంటే కొండాపూర్లో, సంగారెడ్డి జిల్లాలో ఉన్న కొండాపూర్లో నాలుగు వేల శాతవాహనుల నాణేలు లభ్యమయ్యాయట. ప్రముఖ చిత్రకా చరిత్రకారుడు మల్లంపల్లి సోమశేఖర శర్మ దీనిని శాతవాహనుల టంకశాల నగరంగా పిలిచారంట. సో ఓకే, సో ఏమని పిలిచారట, శాతవాహనుల టంకశాల నగరం అంటే mint mint city. Okay, so which is the Satavahana mint city ఏదంటే సో అది ఏంటిది, కొండాపూర్. ఓకే, సో గుర్తుంచుకోండి. ఓకే అని అభి అని అభివర్ణించారట. ఓకే, సో ఓకే అయిపోయింది. సో శాతవాహనుల కంటే ముందు ఇది అశిక రాజ్యాన్ని రాజధానిగా ఉండేది అట. సో శాతవాహనుల కనుక ఇది అశిక రాజధానికి రాజధానిగా ఉంటుంది. ఏంటిది, కొండాపూర్. ఓకే, సో రంగారెడ్డి, హైదరాబాద్, మెదక్ జిల్లాలు కొండాపూర్లో రోమన్ సామ్రాజ్యంతో ఒక ముఖ్యమైన వ్యాపార కేంద్రంగా విలసిల్లిందట. సో ఏంటిదట, రంగారెడ్డి, హైదరాబాద్, మెదక్ జిల్లాలు ఇప్పుడు ప్రజెంట్ ఉన్నాయి కదా, ఈ రీజన్ అనేది అప్పుడు రోమన్ సామ్రాజ్యంతో ఒక ఆర్థిక వ్యవస్థను ముడిపడుకొని ఉండే ఉండే ఉండేవి అట అప్పట్లో. ఓకేనా? సో ఇక్కడ టెబీరియస్ సిజర్ చక్రవర్తి యొక్క చిహ్నం కలిగిన ఒక నెక్లెస్ కూడా దొరికిందట. ఓకే, చూ చూడండి. సో నెక్లెస్ కూడా ఒకటి దొరికిందట. ఎవరికి సంబంధించిందట? ఇక్కడ టెబీరియస్ సిజర్ చక్రవర్తి యొక్క చిహ్నం కలిగిన నెక్లెస్ అట అది. ఓకే, సో ఓకే ప్రతిదీ నోట్ మేకింగ్ చేసుకోండి. ఓకేనా? ప్రతి ఒక్క టాపిక్ నేను కవర్ చేయడానికి ట్రై చేస్తున్నాను, ప్రతి ఒక్క టాపిక్ నేను ఇక్కడ మెన్షన్ చేస్తున్నాను. ఓకేనా? సో ఏది కూడా అవకతవకగా ఇక్కడ పెట్టింది కాదు. సో ప్రతిదీ ఇంపార్టెంటే, ప్రతి ఎగ్జామ్ పర్సెప్ట్లో వచ్చేది ప్రతిదీ ఒక నోట్ చేసుకోండి. సో నాలుగు వేల కాయిన్స్ దొరకడము, అదేవిధంగా హైదరాబాదు, రంగారెడ్డి, మెదక్ జిల్లాలు ఈ రోమన్ సామ్రాజ్యానికి ఆర్థికంగా ముడిపడి ఉండడము. సో కొండాపూర్ ప్లేస్కి నాలుగు వేల కాయిన్ దొరకడం వల్ల మింట్ సిటీగా పేరు పెట్టడము. ఎవరు పేరు పెట్టారు? మల్లంపల్లి సోమశేఖర్ గారు పేరు పెట్టడము. సో ఈ అన్ని కీ పాయింట్స్ అనేది ఎగ్జామ్ పర్సెప్ట్లో చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు వినుకుంటూ పోతే చాలా ఈజీగా అనిపిస్తుంది, కానీ తర్వాత ఎగ్జామ్లో వస్తే మైండ్ బ్లాక్ అయిపోద్ది. సో ప్రతిదీ ఇంపార్టెంట్ కాబట్టి నోట్ మేకింగ్ చేసుకోండి, ఓకేనా? ప్రతిదీ ఇంపార్టెంటే, నోట్ మేకింగ్ చేసుకోండి, మళ్ళీ మళ్ళీ చెబుతున్నాను. ఓకే, సో నెక్స్ట్ ఏంటిది? సో నెక్స్ట్ ఏంటిదంటే సో చూడండి, నెక్స్ట్ ఏంటిదంటే కోటిలింగాల జగిత్యాల జిల్లా. సో ఓకే, సో ఏంటిది? కోటిలింగాలలో జగిత్యాల జిల్లా, ఇప్పుడు ప్రజెంట్ జగిత్యాల జిల్లా పూర్వపు తెలంగాణ జిల్లా అయినా అక్కడ ఏం దొరికాయట? అక్కడ ఏం దొరికి లభించాయట పురావస్తు శాఖలో? గోదావరి నది మరియు పెద్దవాగు నదు నదుల సంగమం స్థానంలో ఉన్న ఈ ప్రాంతం శాతవాహనుల మొట్టమొదటి రాజధాని. మనం అనుకున్నాం కదా దీని ముందే ప్రీవియస్ క్లాస్లో. సో శాతవాహనుల యొక్క మొట్టమొదటి రాజధాని ఏదంటే కోటిలింగాల. సో ఓకేనా. సో ఇక్కడ బ్రహ్మి లిపిలో నాగగోపిక్ గోపినికేయ అని చెక్కబడిన ఒక ఇసుకరాతి స్తంభం కనుగొనబడిందంట. ఏం కనుగొనబడిందంట? నాగగోపికనియ అని చెక్కబడిన ఒక ఇసుకరాతి స్తంభం. సో ఇంకేంటంటే కోటిలింగాల సమీపంలోని మునుగుల గుట్టపై జైన శిలాచదలు రాతి శాసనాలు అంటే ఓకే, సో జైన శిలా చాదాలు అంటే రాతి శాసనాలు లభ్యమయ్యాయట. శ్రీముఖుని నాణాలు మరియు తొలి శాసన నాణాలు మరియు శాతవాహనుల పూర్వ పాలకుల నాణాలు ఇక్కడ కనుగొనబడ్డాయట. సో ఇక్కడ చూడండి, ఇక్కడ దొరికిన నాణాలు శ్రీముఖుని కన్నా పురా అంటే ఇంకా వాళ్ళకన్నా పూర్వీకులైన వాళ్ళ యొక్క నాణాలు కూడా ఇక్కడ దొరికాయట. సో శాతవాహనులు ఎంటైర్ ఈ దక్కన్ రీజియన్ పరిపాలించకముందు ఒక ఏదో ఒక ప్లేస్లో చిన్నగా ఏర్పడింది. సో వాళ్ళని అప్పుడు శాతవాహనులు కాకుండా ఇంకా వేరే విధంగా ఏదైనా పిలిచేవారేమో వాళ్ళ పూర్వీకులు ఇంకెవరు ఉంటే. సో వాళ్ళకి సంబంధించిన కూడా కొన్ని వాళ్ళకన్నా పురాతనమైన కాయిన్స్ ఇక్కడ దొరికాయట. ఓకే, సో వాళ్ళకన్నా పురాతనమైన కాయిన్స్ ఇక్కడ దొరికాయట ఈ త్రవ్వకాలలో. ఓకే, సో ఏంటిది? సో అర్థమైంది కదా, ఇక్కడ ఇది చాలా ఇంపార్టెంట్ కోటిలింగాలు అనేది. ఇక్కడ మొట్టమొదటి కాయిన్స్ దొరికాయి. ఇక్కడ ఏంటిది? జైన జైన మతానికి సంబంధించిన శిలాశ రాతి శాసనాలు కూడా దొరికాయి. అదేవిధంగా ఏంటిది? ఇసుక రాతి శాసనాలు. ఇప్పుడు క్వశ్చన్ ఈ విధంగా రావచ్చు. సో ఇసుక రాతి శాసనాలు దొరికిన శాతవా ఇసుక రాతి శాసనాలు దొరికిన శాతవాహన శాసనం ఎక్కడ దొరికిందని ఇట్లా క్వశ్చన్ రావచ్చు. శాతవాహన శాసనం ఇసుక రాతి ఎక్కడ ఉందని రావచ్చు ఈ విధంగా వస్తే అప్పుడు ఏం చెప్పాలి మనం? ఆన్సర్ కోటిలింగాలు అని చెప్పాలి. ఓకేనా? సో అర్థమైంది కదా. సో నెక్స్ట్ మూవ్ అనేద్దాం. సో నెక్స్ట్ ఏంటిదంటే పెద్ద బంకూర్, పెద్దపల్లి జిల్లా. ఓకే, సో పెద్ద బంకూరు పెద్దపల్లి జిల్లా ఇప్పుడు ప్రజెంట్ పూర్వపు తెలంగాణ ఇది, కరీంనగర్ ఇది కూడా. సో మోస్ట్ ఆఫ్ the కరీంనగర్లోనే కోటి అంటే ఇప్పుడు శాతవాహనులు ఎక్కువ ఉన్నారు ఎక్కడ ఉండే అంటే Satavahana Karimnagar main. Okay, so okay so అందుకే శాతవాహన యూనివర్సిటీ కూడా ఎక్కడ ఉంది? కరీంనగర్లోనే ఉంది. ఓకే, సో హుస్సేన్ మియా నీటి ప్రవాహం ఒడ్డున ఉన్న ఈ ప్రాంతంలో ఒక రైతు పొలంలో రే ఇరవై రెండు వేల శాతవాహన నాణ్యాలతో కూడిన ఒక కుండ లభ్యమైంది. చూశారు ఎంత వించి విచిత్రము, ఇరవై రెండు వేలట.
ఇరవై రెండు వేలు శాతవాహన నాణేలు ఒక కుండలో దొరికాయి. ఎక్కడ అది? హుస్సేన్ మియా నీటి ప్రవాహ ఒడ్డున ఉన్న ప్రాంతంలో ఒక రైతు పొలంలో. సో ఒక పొలంలో ఏం దొరికాయి? ఒక కుండ దొరికాయి. కుండలో ఇరవై రెండు వేల కాయిన్స్ దొరికాయట. సో ఓకే, సో ఇక్కడ ఇటుకలతో చేసిన ఇరవై రెండు మంచినీటి బావులు మరియు మట్టి గాజులతో చేసిన ఒక బావి కనుగొనబడ్డాయట. సో బావులు చూసారా? సో బావులు కూడా కనుగొనబడ్డాయట. సో ఇలాంటి వెల్స్ కూడా కనుగొనబడ్డాయి. ఎక్కడ అవి? పెద్ద బంకూరు, పెద్దపల్లి జిల్లా, ప్రజెంట్ పూర్వపు కరీంనగర్ జిల్లా అది. ఓకే, సో బయటపడ్డాయట. రోమన్ చక్రవర్తులు అగస్టస్ సిజర్ మరియు టెబీరియస్ యొక్క నాణాలు కూడా ఇక్కడ దొరికాయట. వా, what a విచిత్రం చూశారు ఇక్కడ. సో శాతవాహనులు కాకుండా దానికి పూర్వీకులు కూడా ఉన్నారు అని చెప్పాం, కానీ పర్టికులర్ ఒక రీజన్ లేదు. అక్కడక్కడ దొరుకుతాయి ఈ ప్యాటర్న్స్, అలాంటి ఇక్కడ దొరుకుతున్నాయి చూసారా. ఏంటిది? కరీంనగర్ డిస్టిక్లో. ఏంటిది? రోమన్కి సంబంధించిన వాటి కూడా ఇక్కడ కొన్ని నాణాలు దొరికాయట, రోమన్ సామ్రాజ్యానికి సంబంధించిన నాణాలు కూడా. సో అర్థం చేసుకోండి, ఇప్పుడు రోమన్ సామ్రాజ్యం నాణాలు ఎందుకు దొరుకుంటాయి? సో ఇక్కడ పాలించారని ఒకటి అనుకోవచ్చు. అది కాకుండా ఇంకా మెయిన్ ఇంకోటి ఏమనుకోవచ్చు? సో వాణిజ్యం, సో బిజినెస్ అనేవారు చేసేవారు అన్నట్టు, అంటే వాణిజ్యం, ట్రేడింగ్ చేసేవారు. సో ట్రేడింగ్ అనేది ఒక ప్లేస్ నుంచి ఒక ప్లేస్ చేస్తారు కదా. సో వర్తకం చేసేటప్పుడు ఒక కాయిన్స్ ఇంకో కాయిన్స్ని మార్చుకుంటాం. ఓకేనా? ఇప్పుడు రూపీస్కి డాలర్ ఎలా మార్చుకుంటాం, అప్పుడు కూడా ఆ విధమైన ఒక ఆర్థిక వ్యవస్థ ఉండి ఉండొచ్చు, ఉండి ఉండొచ్చు కాదు పక్కా ఉంటుంది. ఓకేనా? సో ఆ విధంగా ఉండొచ్చు కాబట్టి ఈ విధంగా కాయిన్స్ దొరికాయి. సో నెక్స్ట్ ఏంటిదంటే, నెక్స్ట్ త్రవ్వకాలు దొరికింది ఏంటిదంటే ఏ ప్రాంతం అంటే ధూళికట్ట. సో ధూళికట్ట ఇది కూడా పెద్దపల్లి జిల్లా, పూర్వపు కరీంనగర్. సో అంతా కూడా కరీంనగర్లోనే దొరికినాయి మెయిన్గా చూసుకుంటే. ఓకే సార్, వివి కృష్ణశాస్త్రి ఇక్కడ శా శాతవాహనుల కాలం నాటి బుద్ధ స్తూపాన్ని కనుగొన్నట. సో ఇక్కడ ఏం కనుగొన్నారు? వివి కృష్ణశాస్త్రి అనే వ్యక్తి ఈ ఏంటి శాతవాహనుల కాలం నాటి సంబంధించిన బుద్ధ స్తూపం, ఇక్కడ చూడండి బుద్ధ స్తూపం అనేది కనుగొన్నారట. ఓకే, సో ఎక్కడది? ధూళికట్ట, పెద్దపల్లి జిల్లాలోని Dhulikatta. Okay, so okay so next ఏంటిది? సో నెక్స్ట్ ఏంటిదంటే, సో నెక్స్ట్ is ఇక్కడ దాకా మనకు పురావస్తు శాస్త్రాలు అంటే ఆధారాలు అయిపోయాయి. అదేవిధంగా అంటే ఇన్స్క్రిప్షన్స్ అయిపోయాయి, అంటే material knowledge and literacy source, material source literature source రెండు కంప్లీట్ చేసాం. అంటే లిటరేచరు అండ్ మెటీరియల్ రెండు కంప్లీట్ చేసేసి ఏమేమి ఉన్నాయో మొత్తం ఒక ఓవర్ మీకు ఇచ్చేస్తాను. ఓకేనా? మొత్తం అయితే శాతవాహనుల గురించి ఏమేమి మెయిన్ మెయిన్ సోర్సెస్ దొరికాయో, ఎగ్జాంపుల్ సెప్ట్లు అడిగేటి ఏమేమి ఉన్నాయో అంతా కవర్ చేశాను. సో ఓవర్ వ్యూ ఇంకోసారి చూస్తాం. సో శాసనాలు ఏం చెప్తాయంటే వారి పాలన, భాష మరియు పరిపాలన విధానాన్ని ధృవీకరిస్తాయట. సో చూడండి, శాసనాలు ఏం చెప్తాయి? వారి పాలన ఏ విధంగా పాలించారని చెప్తాయి, భాష మరియు పరిపాలన విధానాన్ని ధృవీకరిస్తాయి. సో ఓకే, సో నెక్స్ట్ ఏంటిది? నాణాలు. సో నాణాలు ఏం చెప్తాయి? వారి ఆర్థిక సమృద్ధిని మరియు విదేశీ వాణిజ్య సంబంధాలను, ముఖ్యంగా రోమన్తో. ఇప్పుడు నేను చెప్పాను కదా, రోమన్ సంబంధించిన కాయిన్స్ కూడా ఇక్కడ దొరికాయంటే విదేశీ వాణిజ్యం అనేది జరిగి ఉండొచ్చు అప్పుడు. సో పక్కా జరిగి ఉండొచ్చు. అందుకే అంటే ఒక కాయిన్ అనేది మా మార్పిడి జరుగుద్ది. సో ఓకేనా, ఆ కాయిన్ ఇక్కడ రావడం, ఈ కాయిన్ అక్కడ వెళ్ళడం, సో వ్యాపారం జరిగేటప్పుడు ఇదంతా కామన్. ఓకే, సో ఆ విధంగా రోమన్తో కూడా వీళ్ళు వాణిజ్య సంబంధాలు కలిగి ఉండేవారట. ఓకే, సో నెక్స్ట్ ఏంటిది? తవ్వకాలు ఏం జరిగాయి? వారి పట్టణీకరణ. తవ్వకాలు ఏం తెలుస్తుంది? వారి పట్టణీకరణ, దుర్గాలు మరియు సాంస్కృతిక సంబంధాలను వెల్లడిస్తాయట. సో తవ్వకాలు ఏం దొరుకుతాయి? పట్టణీకరణ దొరుకుద్ది. సో ఏ విధంగా కన్స్ట్రక్షన్ ఉండేది, ఏ విధంగా పాలించేవారు, సో దుర్గాలు ఏ విధంగా కట్టారు, సో సాంస్కృతిక సంబంధాలు ఏ విధంగా ఉండేటివి, సో గుడులు దొరికాయా అంటే టెంపుల్స్ దొరికాయా, సో చర్చిలు దొరికాయా అంటే ఆ టైంలో చర్చిలు అంతా లేవు కానీ బుద్ధ మతానికి సంబంధించిన దొరికాయా, జైన మతానికి సంబంధించిన దొరికాయా, హిందూ మతానికి సంబంధించిన దొరికాయా, ఏవి ఎక్కువ దొరికితే వీరు ఎవరికి ఎక్కువ ఆదరించేవారు అనేది ఒక ప్యాటర్న్ తయారు చేసుకుని ఒక ఒక పర్సెప్టివ్కు రావచ్చు, ఒక అవగాహనకు రావచ్చు. ఓకేనా. సో నెక్స్ట్ విదేశీ గ్రంథాల ద్వారా మనం ఏం తెలుసుకోవాలంటే వారి సైనిక బలం మరియు రాజకీయ ప్రభావాన్ని బలపరుస్తాయి. సో ఏ విధంగా తెలుసుకో విదేశీ గ్రంథం ద్వారా ఇవి తెలుసుకోవచ్చు. ఈ చారిత్రక ఆధారాలన్నీ శాతవాహనులు ఎంత గొప్ప పార పాలకులు మరియు వారి రాజ్యం ఎంత శక్తివంతమైనదో తెలియజేస్తున్నాయి. వారి వారసత్వం మనందరికీ గర్వకారణం. సో ఏంటిది? వారి వారసత్వం మన అందరికీ గర్వకారణం. ఎందుకు? సో వాళ్ళు మన పూర్వీకులు. ఓకే, సో మన తెలంగాణ ప్రాంతాన్ని పాలించిన మన పూర్వీకులు. సో వాళ్ళు మన పూర్వీకులు కాబట్టి వాళ్ళ వారసత్వంగా మనం ఉన్నాం కాబట్టి వాళ్ళని చూసి మనం ఎంతో గర్వపడాలి. ఓకే, సో ఇవాటికి ఈ క్లాస్ ఇక్కడికి అయిపోయింది. సో నెక్స్ట్ క్లాస్లో కలుసుకుందాం. సో ప్రతిదీ ఒకసారి చూసుకోండి, ఏది చెప్పాను ప్రతిదీ నోట్ మేకింగ్ చేసుకోండి దాదాపు. సో చదువుకోండి, మంచిగా ప్రిపేర్ అవ్వండి. సో ఓకేనా. సో ఎగ్జామ్ నోటిఫికేషన్ కూడా ముంగట దగ్గర ఉంది. ఈ జూన్ జూలైలో నోటిఫికేషన్ రావచ్చు, మన టీజీపీఎస్సీ సంబంధించింది. సో చాలా యాక్యురేట్గా ఉండండి. సో హిస్టరీకి సంబంధించి నేను దాదాపు అన్ని టాపిక్ కవర్ చేసేస్తాను మీకు ఎగ్జామ్ టైం వచ్చే వరకు. సో మీకు మెటీరియల్ అనేది ప్రొవైడ్ చేస్తాను, mock test free mock test కూడా ఇస్తాను. సో ఓకేనా. సో మీకు ఏ విధంగా కావాలంటే ఆ విధంగా హెల్ప్ చేయడానికి నేను రెడీ. సో మీరు కూడా ఏంటిదంటే ప్రతిరోజు మీరు పెట్టే క్లాసు క్రమం తప్పకుండా వినండి. సో నోట్ మేకింగ్ కూడా చేసుకోండి, ప్రాక్టీస్ చేయండి, మోక్ టెస్ట్లు కూడా ఇస్తాం, మోక్ టెస్ట్ కూడా ఫ్రీగా చేయండి. సో ఎక్కడో పెయిడ్ కోర్సులు కావచ్చు, ఎక్కడో డబ్బులు కట్టి ఆఫ్లైన్ కోర్సులు తీసుకోవడం కావచ్చు, కోచింగ్ తీసుకోవడం కావచ్చు. సో నన్ను అడిగితే మాత్రం ఓకే అది కూడా బెటర్ అనుకోవచ్చు. బట్ ఏంటిదంటే టైం మేనేజ్మెంట్ చేసుకొని కానీ ఇంకా ఏదో వేరే పని చేసుకుంటా ఒక four to five hours particular కేటాయించుకుంటా నాతో మీరు టైం గడపండి. మిమ్మల్ని పర్టికులర్గా ఒక టైం వరకు మీకు మీ డ్రీమ్ జాబ్ మీరు చేరుకునే వరకు నేను మీతో మీ నేను మీతో కాదు మీరు నాతో ప్రయాణం చేయండి, నేను మీరు నాతో ప్రయాణం చేయండి. మిమ్మల్ని మీ డ్రీమ్ జాబ్ వరకు మేము డ్రాప్ చేయడం బాధ్యత నాది. ఓకేనా. సో ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే మనం ఇప్పుడు స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నాం. సో రేపటి రోజు మీరు సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ ఇచ్చేస్తే మాత్రం మనకి ఇంకేదైనా మంచిగా ఒక ఆపర్చునిటీస్ రావచ్చు, మనకి ఇంకేమైనా గ్రోత్ ఉంటే అప్పుడు మనం ఇంకా మంచి మంచి కంటెంట్ మీకు ఇవ్వచ్చు. ఓకేనా. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా లైక్ చేసుకోండి. సో ఓకేనా. సో నెక్స్ట్ క్లాస్లో కలుసుకుందాం. Thank you, bye.